సో హాయ్ హలో అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ ఎంత చూద్దాం, డిసెంబర్ పదిహేడవ తారీఖు మంగళవారం. ఈరోజు మంగళవారంలో ఖమ్మం మిర్చి మార్కెట్ ఏసీ మిర్చి అండ్ కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని తగ్గినాయి అనేది ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతిరోజు కూడా మన ఛానల్ నుండి ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ అనేది అందించబడుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు తెలియపరచండి. మార్కెట్లో రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా మార్కెట్లో ఎటువంటి క్వాలిటీస్ వస్తున్నాయని ప్రతిరోజు కూడా మనం వీడియో పెడుతున్నాము, ఏ క్వాలిటీ ఎంత కొనుగోలు అవుతున్నాయి అది. ఓవరాల్గా మార్కెట్ ఎలా ఉంది ఈరోజు, కొత్త మిర్చి బస్తాలు తగ్గినాయని చెప్పుకోవచ్చు మార్కెట్ అనేది. ఒకసారి లైవ్లో చూడండి.
ఐదు మూడు ఈ ఎంఎక్స్.
తాలు మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈరోజు ఓవరాల్గా ఖమ్మం మిర్చి మార్కెట్లో చెప్పాలన్నా అన్న ఇప్పుడిప్పుడే సూర్యుడు బయటకు వచ్చేస్తుండో ఖమ్మంలో. ఓవరాల్గా నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో రెండు వందల నుండి రెండు వందల ఇరవై దాకా వచ్చినాయి ఖమ్మంలో కొత్త మిర్చి అనేది. ఈరోజు మొత్తం మార్కెట్ మొత్తం తిరిగినా కూడా యాభై బస్తాల లోపు ఉంటాయండి కొత్త మిర్చి కాయ అనేది. ఈరోజు తగ్గినాయని చెప్పుకోవచ్చు నిన్నటికి రోజుకి అనేది. వి వెంకన్న రేటు ఎట్లా ఉంటుంది అన్న? నిన్న ఏసీ మిర్చి ఒక వంద రూపాయలు పెరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న పోటీ పడ్డారు, అందువల్ల ఒక వంద రూపాయలు పెరిగిందండి ఏసీ మిర్చికి అయితే మాత్రం. నిన్న కొత్త మిర్చి వచ్చేసి పదహారు వేల పది రూపాయలు అయింది. మనం రైతుతో మనం మాట్లాడటం జరిగింది నిన్న. ఈ కొత్తకాయ చూడండి ఒకసారి, క్వాలిటీ, కలరు, సైజు కానీ. ఈ ఇయర్ రేటు ఎట్లా ఉంటుంది అన్న అని వి వెంకన్న అడుగుతున్నారు. కొత్త మిర్చికి అయితే ప్రస్తుతం పదహారు వేల రూపాయలు నడుస్తుంది. పదిహేడు వేల నుంచి పదిహేడు వేల పదిహేడు వేల ఐదు వందలు మనం అనుకుంటున్నాను. అది కూడా క్లారిటీ లేదు, కానీ పెరిగే ఛాన్స్, పెరిగే అవకాశం అయితే ఉన్నది అని చెప్పుకోవచ్చు కొత్త మిర్చికి. చేతులు అడుగుతున్న చలిగాలికి వచ్చేసరికి బండి మీద ఆదరా బదరా. ఈరోజు కొంచెం లేట్ అయింది లైవ్ అనేది స్టార్ట్ చేయటం నేను, ప్లీజ్ క్షమించాను అందరు కూడా. లైవ్లో ఉన్న అందరు కూడా ప్లీజ్ ఎవరైనా మర్చిపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇది కొత్త మిర్చి ఏనన్నా అట్లా.
వాచింగ్ చేస్తారు అందరు కానీ లైక్ చేయలేదు. ప్లీజ్ లైక్ వేసుకున్నా ప్లీజ్. ఇవన్నీ కొత్త, ఇవాళ ఏడు తప్ప ఆడ లేవు కొత్త. మార్కెట్ మొత్తం తిరిగిన ఒకసారి మీకు ఏసీ మిర్చి కూడా చూపిస్తా చూడండి. ఇదిగో ఈ కొత్త ఏట ఉందిగా, ఇప్పుడే వచ్చింది నాకు ఆటో. మిక్సింగ్ టైప్ వచ్చేసి నిన్న ఎనిమిది వేల నాలుగు వందలు, ఎనిమిది వేల ఎనిమిది వేల నాలుగు వందలు, ఎనిమిది వేల ఎనిమిది వందలు అయింది. ఎనిమిది వేల ఎనిమిది వందలు ఏదో సీడ్ చెప్పిండు ఆ రైతు, గుర్తులేదు కానీ ఆ సీడ్ అనేది ఎరుపులు అయితే రాలేదు. కాయ సైజు కానీ కాయ కలర్ ఎరుపులు రాలేదు, అన్ని మిక్సింగ్ టైప్ వచ్చింది నిన్న ఆ రైతుకి. ఇవన్నీ ఏసీ అండి. ఏసీ మిర్చి రేటు పెరగదా అని రాగెల్ల యశ్వంత్ బ్రదర్ అడిగారు. నో ఐడియా బ్రదర్, ప్రస్తుతం ఉన్న రేట్లు అయితే కొనసాగవచ్చు అనేది నా అంచనా. ఎవరైనా పోటీ పడితే వంద రెండు వందలు పెరగవచ్చు కానీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ మాత్రం అయితే లేదు. ఈరోజు ఏసీ మిర్చిలలో ఎల్లో మిర్చి కూడా రెండు బస్తాలు వచ్చినాయండి. వీలైతే ప్రయత్నం చేస్తా చూపించే ప్రయత్నం లైవ్లో. ఇవన్నీ ఏసీ మిర్చి అన్న యాభై పైన ఉన్నాయి అన్న, వంద లోపు వేసుకోండి మీరు రోజు ఇక.
నాదేం పోతాం కాదులే.
బాగుంది ఇది కూడా లాటు
ఆ యూట్యూబ్ పెడతావా?
అన్న. పెడదాం, అవలేదు ఇంకా అయినా పెడదాం,
You are always welcome.
ఇంకా అవ్వలేదు కన్నా.
అవుతుంది. యాభై ఐదు రూపాయలు ఈ రెండు యాభై రూపాయలు అడుగుతున్నారు.
ఆహా, ప్రస్తుతం ఇది పదిహేను వేలు, అవి పదిహేను వేల ఐదు వందలు అడుగుతారు. చూద్దాం మళ్ళీ ఫైనల్ రేట్ అయినాక మనం ఇక్కడికి వచ్చి అన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సెట్ నెంబర్ మూడు. ఓకే అన్న. బాగున్న పవన్ అన్న టుడే పదిహేడు వేలు అని పెట్టారు ఏసీ మిర్చి అన్నగారు.
ఒక మెట్టి ఒకటి పోయి
ఈ తాళ్ళు టైప్ ఒకటి ఉంది. ఇది కూడా జెండా పాటు పెడతారు ఇలా. ఎక్కడ కొత్తగా కొత్త అటుకా బాగున్నాయి. అమ్మో వంద బత్త పైన వచ్చింది ఈరోజు కొత్త. నేను తగ్గిన అనుకున్నా
వాడే నిన్న ఫోన్ చేసి బత్తా చెప్తున్నాడు. ఎట్లయింది వ్యవస్థ బాబు?
అన్నా.
ఎట్లయింది రేట్లు వేస్తే బయట ఇయ్యాల
ఇంక పదిహేను వేల ఐదు వందలే.
యాభై వీడియో పెట్టు, మా రైతు మా రైతుని పెట్టు చూడు.
అరవై అయిందా? వస్తారు. లైవ్ క్లోజ్ చేసినాక ఇది మీదే.
ఆ మా సేటు రైతు ఇద్దరిని పెట్టాడు. పెట్టు పెట్టు.
రైతుని పెట్టి మొదగాలి.
మా సేటే ముఖ్యం మేడం చెప్పు పెట్టు ఆ యూట్యూబ్ లో కూడా ఆయన.
సో పదహారు వేల రూపాయలు
పదహారు వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు. ఏక్ దో తీన్.
తీన్ బార్.
ముప్పైలే.
వస్తా, రెండు నిమిషాలు వస్తా మీ దగ్గరకి నేను. రెండు నిమిషాలు వచ్చేస్తా, ఆగండి. అది పదహారు వేలు అంటే నిన్న నిన్న పదహారు నిన్న పదహారు వేల పది రూపాయలు అయింది. ఈరోజు పదహారు వేల రూపాయలు అయితే అవటం జరిగింది. ఆ లాట్ అనేది మార్కెట్ మొత్తంలో అదే హైయెస్ట్ రేటు. వాళ్ళు వేసుకున్న సీడు విత్తనం అనేది ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి, ఆ క్వాలిటీ కూడా ఎలా ఉందని కెమెరా దగ్గర పెట్టి జూమ్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. అట్నా.